పంతొమ్మిది వందల యాభై ఒకటి డిసెంబర్ ఇరవైన విడుదలైన ఆ సంవత్సరపు చివరి తెలుగు చిత్రం మల్లీశ్వరి. వాహినీ బ్యానర్లో నిర్మాణమైన ఈ చిత్రానికి దర్శకుడు బిఎన్ రెడ్డిగారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో స్వర్గసీమకు దర్శకత్వం చేశాక ఆరేళ్ల తర్వాత ఆయన రూపొందించిన చిత్రం మల్లీశ్వరి. ప్రముఖ రచయిత బుచ్చిబాబుగారు భారతి పత్రికలో రాసిన కృష్ణదేవరాయని కరుణకృత్యం అనే నాటకం ఈ సినిమా కథకు మూలం. ఈ విషయం అధికారికంగా ఎక్కడా నమోదు కాకపోయినా రెండు కథల్ని పోల్చి చూస్తే తేలిగ్గా అర్థం చేసుకోవచ్చు. ఈ చిత్రానికి రచన చేసింది దేవులపల్లి కృష్ణశాస్త్రిగారు. ఆయనకు ఇదే తొలి చిత్రం. ఈ చిత్రంలోని పంతొమ్మిది పాటల్ని దేవులపల్లి వారే రాశారు. ప్రతి పాట ఒక సాహితీ శిల్పంగా పేరు తెచ్చుకుంది. సంగీత దర్శకులుగా సాలూరి రాజేశ్వరరావు, అద్దేపల్లి రామారావు గార్ల పేర్లున్నాయి. అన్ని పాటలు ప్రేక్షకుల్ని అలరించాయి. ముఖ్యంగా మనసున మల్లెల మాలలుగనే అనే పాట ఇప్పటికీ ఏదో ఒక ఛానల్లో ఏదో ఒక రూపంలో వినిపిస్తూనే ఉంటుంది. ఈ చిత్రంలో ప్రేక్షకుల ప్రశంసలందుకున్న మరొక సాంకేతిక నిపుణుడు కళాదర్శకుడు ఏకే శేఖర్. ఈ సినిమాలో హీరో హీరోయిన్లు ఎన్టీ రామారావు, భానుమతిగార్లు. ఇంకా ఈ చిత్రంలో రాయలవారుగా శ్రీవత్స, తిరుమలాదేవిగా కుమారి, నాగమ్మగా ఋష్యేంద్రమణి మొదలైన వారు నటించారు. కళాఖండంగా పేరు తెచ్చుకున్న మొట్టమొదటి తెలుగు చిత్రం మల్లీశ్వరి. ఆసక్తిగల శ్రోతలు ఈ సినిమా గురించిన మూడు భాగాల సమగ్ర టాక్ షో వినడానికి యూట్యూబ్లో Kiran Prabha స్పేస్ మల్లీశ్వరి అని సెర్చ్ చేయండి.